నిన్నటి రోజున మాజీ ముఖ్యమంత్రి వారు వాళ్ళు అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తని తెలుగుదేశం వారు చంపేశారని చెప్పేసి అని వారి కుటుంబాన్ని పరామర్శిస్తానికని చెప్పేసి అని వెళ్ళారు. వెళ్తారు, బాగానే ఉంది. రమారమి పద్నాలుగు నియోజకవర్గాల నుంచి యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి జనసేకరణ చేసి అక్కడ పరామర్శిస్తానికి వెళ్ళినట్లేదు. జిందాబాద్ జగన్, కాబోయే ముఖ్యమంత్రి జగన్. ఎలిపాటు గారు కూడా రమారమి మా యొక్క అధికార పార్టీలో ఉన్న ముఖ్యమంత్రి కూడా ఇవ్వని బందోబస్తు పదకొండు వందల మందిని ఇచ్చారు అక్కడ బందోబస్తు. నిన్న ప్రతిపక్ష నేత కూడా లేని ఒక ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ ప్రజలు చూస్తున్నారు. ఆయన ఏమన్నాడు, అక్కడ యామగిరి ఎస్ఐ అనే ఆయన్నికి ఒక డ్యూటీ వేశారు అక్కడ ఎస్పీ గారు తీసుకురమ్మని చెప్పి బందోబస్తు నిమిత్తం చొక్కాలు ఇప్పిస్తా, బట్టలు లేకుండా చూస్తానని అన్నారు. మరి ఈ రోజున అదే ఎస్ఐ ఒక చిన్న స్థాయి ఆయన మాజీ ముఖ్యమంత్రిని ఏమన్నాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇస్తే వేసుకునే బట్టలు కావు, మీరు ఇస్తే ఇచ్చే ఉద్యోగం కాదు ఇది. మేము పరుగులు పంజాల్లో పోటీపడి మా అమ్మ బాబులు కష్టపడి చదివించి రిటర్న్ టెస్ట్లో పాస్ అయ్యి అన్నిట్లోనూ వచ్చిన ఉద్యోగం అయ్యా, ఇది ఎవడి వల్ల కాదని చెప్పేసి అని ఆయన ప్రెస్ నోటు కూడా ఇస్తాం జరిగింది. మరి ఇవన్నీ చూస్తుంటే నిన్న ఈ యొక్క పనికిరాని పార్టీ ఒకటి ఉందండి ఇక రాష్ట్రంలో. ఏంటంటే ఎంత దిగజారుడు అంటే ఆ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఆత్మీయ సమావేశం అని చెప్పి చక్కటిగా దమ్ము భోజనాలు, గిమ్ము భోజనాలు, కోళ్ళు కుక్కలతో నిన్న కళ్యాణ మండపం క్రాంతిలో పెట్టారు. ఏలూరు నుంచి మొత్తం ఇరవై రెండు మంది వెళ్ళారండి, పేర్లతో సహా నా దగ్గర ఉంది. ఏలూరు నియోజకవర్గంలో రెండు లక్షల ముప్పై ఐదు వేల మంది ఓటర్లు ఉంటే ఇరవై రెండు మంది వెళ్ళారండి. అందుట్లో అవుతే వెళ్ళారు, వాళ్ళ ఇష్టం. అక్కడ పనికి రాని నాయకుడు కారుమూరి నాగేశ్వర ఎర్రిపప్ప ఈటీఆర్ బాండ్లండి అసలు తణుకుని నాశనం చేశాడండి. తణుకు ఎలాంటిదండి, పశ్చిమ గోదావరి జిల్లాలో, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ముళ్ళపూడోళ్ళు కానీ అల్లూరోళ్ళు కానీ అసలు ఎలాంటి రాజకీయం అండి అక్కడ ఉన్నది. ఈ రోజున మా శాసనసభ్యులు వారు చేస్తున్నారు. ఆ ఆలిమిల్లి రాధాకృష్ణ గారికి వీళ్ళంతా వన్ ఆఫ్ the కోటేశ్వర్లు, భూస్వాములు అండి. వాళ్ళందరూ వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు అండి. ఈ ముదరష్ట బోర్డుని తీసుకెళ్ళి అక్కడ వేస్తే మున్సిపాలిటీకి రావాల్సినవి కూడా ఈడీఆర్ బండ్లు కోట్ల రూపాయలు తనుకున్నాడు. పాప ఆయన త్వరలోనే వెళ్ళిపోతున్నాడు, ఆయన లోపలికి త్వరలోనే వెళ్ళిపోతున్నాడు. ఇది ఏంటంటే వీళ్ళు ఒకటేనండి, చంద్రబాబు నాయుడు గారిని యాభై రెండు రోజులు అరెస్ట్ చేశారండి, అది సక్రమమేనంట. ఇప్పుడు అరెస్టులు అన్నీ కూడా అక్రమం అంట. ఆంబోతు రాంబాబు గారు అనేవాడు చంద్రబాబు నాయుడు అరెస్టు సక్రమమే, ఇప్పుడు పోసాని మురళిది అక్రమం అని అంటున్నాడు. ఇవన్నీ సక్రమాలు అక్రమాలు వీళ్ళు అంటున్నారు గుడ్డలు ఎడి తిరుగుతామని చెప్పేసి అని. నంద్యాల ఎస్పీ అప్పట్లో రఘువీరారావు రామరెడ్డి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేశారు. ఉద్యోగాలు చేసుకోవట్లేదా? మేమేమన్నా అధికార పార్టీలోకి వచ్చిన తర్వాత వాళ్ళ మీద వేధింపులు కానీ ఏమన్నా జరిగినాయా? చక్కగా చేసుకుంటున్నారు. ఒక జిందాల్ అనే లేడీ దాని గురించే ఒకరు కాంతి టాటా కానీ వీళ్ళందరూ రఘు సర్బత్ కానీ మొత్తం ముగ్గురు ఐపీఎస్లు న్యాయస్థానం ద్వారా ఆయన సస్పెండ్ చేయడం జరిగింది తప్ప ఏ అధికారి మీద కానీ ఐఏఎస్ల మీద ఐపీఎస్ల మీద కింద స్థాయిల మీద ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చాక ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు తీసుకోవట్లేదు. ఇప్పటికైనా సరే కారుమూరి నాగేశ్వరరావు గారు కానీ ఆ పక్కనున్న జిల్లా అధ్యక్షుల వారు కూడా చెప్పాలి. ఆర్ఎన్ఆర్ గారు ఉన్నారు, కైకలూరు నుంచి చేసిన మాజీ శాసనసభ్యులు, ఆయన కూడా చెప్పాలి, ఒరే బాబు ఇప్పటికే మనకు అతిగతి లేకుండా పోయిందిరా బాబు, మరి ఈ రోజున మళ్ళీ నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, ఇక రోడ్డు మీద జనాలు తిరగని చెప్పేసి అని అంటున్నారు కాబట్టి అని చెప్పేసి అని వాళ్ళు కూడా హెచ్చరించాలి. ఇవన్నీ ప్రజలు చూస్తున్నారు. ఇక ఏమీ లేదండి, పురోగతి లేదు, ఎక్కడికి వెళ్ళినా లేదు. ఒక్క చంద్రబాబు నాయుడు గారిని యాభై రెండు రోజులు అరెస్ట్ చేస్తే ఇతర దేశాల్లో కూడా రోడ్లెక్కి నిరాహార దీక్షలు చేశారండి. ఈ చెత్తనా కొడుకుల్ని ఒక్కరిని అరెస్ట్ చేస్తే ఒక్కడ ఆ నియోజకవర్గంలో నాలుగైదు సార్లు గెలిచిన నియోజకవర్గంలో ఎమ్మెల్యేలుగా గెలిచిన లోన్ ఉంటే రోడ్డు మీద ఒక్కడ టెంట్ కూడా వేయలేదండి. అంటే వాళ్ళు చేసిన అరాచకాలు, వాళ్ళు చేసిన భూదందాలు అన్ని జనాలకు తెలుసు కాబట్టి ఇవన్నీ చూస్తున్నారు. రానున్న రోజుల్లో ఆ పదకొండు కూడా అసలు పార్టీ ఏమి ఉండదండి అని ఈ అసెంబ్లీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ సమావేశంలో.